Welcome to SV news. సంస్థాన్ నారాయణపూర్ మండలం సర్వేల్ గ్రామంలో నూతనంగా నిర్మించిన పాఠశాల భవన సముదాయంను ప్రారంభించడానికి వచ్చిన మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన గురుకుల పాఠశాల యాజమాన్యం. గురుకుల పాఠశాల స్థలదాత మద్ది నారాయణ రెడ్డి విగ్రహంతో పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వల్లభాయ్ పటేల్, అబ్దుల్ కలాం విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. 18.61 కోట్ల రూపాయలతో వ్యయంతో భవనాలు, 1 కోటి రూపాయల వ్యయంతో ఫర్నిచర్తో కూడిన నూతన పాఠశాల భవన సముదాయాలను ప్రారంభించిన శాసనసభ్యులు అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించిన రాజగోపాల్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాఠశాలల్లో ప్రపంచ స్థాయి విద్యా ప్రమాణాలు పాటించేలా తెలంగాణ ప్రభుత్వం ప్రయత్నిస్తుందన్నారు.
మీరు అక్కడికి ఉండాలి, కొంచెం జరగండి సార్. అన్న వాట్
అయితే ఏమయ్యా?
ఆగండి.
చిన్న చిన్న.
కొంచెం ముందుకు రండి. ఒక నిమిషం ఆగన్నా, ఒక నిమిషం ఆగు. ప్రిన్సిపల్ అవుతుంది.
ఇటు చూడాలి అందరు, అందరు ఇటు చూడాలి, అందరు ఇటు చూడండి. Okay sir.
యజ్ఞపతయే దేవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః హర్యవాశన్న ఇంద్ర బృహస్పతిః స్వస్థోదారం అవధాతారం ఓం శాంతి శాంతి శాంతిః. యా మనోరథ సఫలం రుద్రా ప్రవర్తనం విశ్వాదస్రాజమేష్య పదస్యాం ప్రయచ్చ మే ధనమింద్రాయ సోమాయ మకడికలశే దీర్ఘమాయుష్యమో. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
నిలబడరు, ఇక్కడ నిలబడరు. Right right.
అన్న మీరు వెనక్కి.
సార్ రండి సార్.
ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వ కాలంలోనే పూర్వ విద్యార్థులు, నిజంగా ఈ సర్వేలు అంటేనే దేశంలో ఎక్కడైనా సర్వే స్టూడెంట్ అంటే ఎంతో పెద్ద గౌరవం. ఈ పాఠశాలకు ఉన్నంత చరిత్ర మామూలు చరిత్ర కాదు. నాకన్నా ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా సర్వే స్కూల్ యొక్క గొప్పతనం, మద్ది నారాయణ రెడ్డి గారు ఇచ్చిన వారి యొక్క గొప్పతనం, 44 ఎకరాల స్థలం ఆ రోజులలో కలకత్తాలో ఎక్కడో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు నెలకొల్పిన ఒక స్కూల్ గురుకులం చూసి ఇక్కడికి వచ్చి ఈ భూదానం చేయడం అనేది గొప్ప విషయం. ఆనాటి ముఖ్యమంత్రి పివి నరసింహారావు గారు, దివంగత ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి చేతుల మీదుగా ఈ మునుగోడు నియోజకవర్గంలో ఈ స్కూల్ ప్రారంభం కావడం అంటే అది ఒక మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే, బహుశా భారతదేశంలోనే మొట్టమొదటి గురుకుల పాఠశాల అనుకుంటా. దీనికి ఒక చరిత్ర ఉంది. ఎంతో మంది పేద విద్యార్థులు ఆనాడు కులాల మతాలకు అతీతంగా ఒక్క దగ్గర చదువుకొని పెద్ద పెద్ద స్థాయిలో ఐఏఎస్, ఐపీఎస్లు, డాక్టర్లు మంచి మంచి హోదాలో ఉన్నారు. వాళ్ళందరి ఆలోచననే ఈరోజు సర్వేల్ గురుకుల పాఠశాలకి ఇంత పెద్ద బిల్డింగ్స్ వచ్చినాయి. మామూలుగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ పోయినా గురుకులాలు ఎక్కడ లేవు ఇట్లా ఇంత మంచిగా. అంటే చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద స్థానాలకు పోయిన తర్వాత అద్భుతాలు సృష్టించవచ్చు. రాజకీయ నాయకులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, శాస్త్రవేత్తలు కావచ్చు. ఒక చదివే ఒక ఆయుధం, దాన్ని ఎవరు దొంగిలించలేరు. ఆ ఆయుధం ముందు ఏది పనికిరాదు. ఆ చదువు అనే ఆయుధంతో ఉన్నత శిఖరాలకు చేరుకొని దేశ అభివృద్ధిలో, సమాజంలో, అన్ని రంగాల్లో ఈరోజు చదువుకున్న వ్యక్తులే రాణించగలుగుతున్నారు.